రకాలుగా తన భుజస్కంధాల మీద వేసుకొని ఎట్టి పరిస్థితుల్లో వీరశైవ లింగాయత్ లింగ బలిజ కులానికి ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఉండాలనే ఒక కృత నిశ్చయంతో దీనికి కృషి చేసినటువంటి జహీరాబాద్ మాజీ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కార్ గారికి, అదేవిధంగా వీరశైవ లింగాయత్ లింగ బలిజ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటే తన లక్ష్యమని తన భుజస్కంధాల మీద వేసుకుని ఒక్కరే 100 మందిగా, 1000 మందిగా, లక్షలాది మందిగా యావత్ వీరశైవ లింగాయత్ లింగ బలిజ తరపున ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా నిలబడి పట్టుదలకు మారుపేరై పట్టువదలని విక్రమార్కుడిగా కార్పొరేషన్ సాధించడంలో అమితమైనటువంటి కృషి చేసినటువంటి రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పట్లోల సంగమేశ్వరరావు గారికి యావత్ వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం లింగ బలిజల తరపున, అదేవిధంగా రాష్ట్ర సంఘం తరపున వారికి అపూర్వమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అందులో భాగంగా ఈ రోజు వీరశైవ లింగాయత్ లింగ బలిజ ఫైనాన్స్ కార్పొరేషన్ అభినందనీయం, హర్షణీయం. దీనికి విశేషంగా కృషి చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు తెలుపుతూ ఈనాటి ప్రెస్ మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు, అదేవిధంగా సాంకేతిక యూట్యూబ్ ఛానల్ వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. నేటి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షులు పట్టణ సంగమేశ్వరరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఆఫ్ చేయాలి.
కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ సంఘం కార్యవర్గం జనరల్ సెక్రటరీ అయినటువంటి దినేష్ గారికి, క్యాషియర్ అయినటువంటి రాజప్ప గారికి, మహిళా అధ్యక్షురాలు శ్రావణి గారికి, భరత్ యూత్ ప్రెసిడెంట్ గారికి, మిగతా జిల్లా అధ్యక్షులకు, ఆర్పిటి అధ్యక్షులైనటువంటి మధు గారికి, పేరు పేరున అందరికీ శరణు శరణార్థులు.
ఈనాటి ప్రత్యేకత ఏంటంటే, మా లింగాయత్ లింగ బలిజ సంఘం రాష్ట్రంలో ఎప్పటి నుంచి మాకు ప్రభుత్వ పరంగా స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలనే డిమాండ్ను మొన్న గత 15 రోజుల క్రితం బిఫోర్ షెడ్యూల్ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా వారి మంత్రివర్గంలో ఉన్నటువంటి ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారి ద్వారా మరియు ముఖ్యంగా బీసీ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారి ద్వారా మరి దీనికి ప్రత్యేకంగా శ్రద్ధ చూపినటువంటి మా యొక్క మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత జహీరాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన సురేష్ షెట్కార్ గారి ద్వారా ఈ యొక్క జీవోను గవర్నమెంట్ ఆర్డర్ 22 ద్వారా దీన్ని సాధించుకోవడం జరిగింది. ఇది మామూలు విషయం కాదు. గత ఓన్లీ అంటే వారం రోజుల్లో మాకు జీవో రావడం అనేది చాలా సంతోషం. రాష్ట్రంలో 40 లక్షల జనాభా మా కులం వీరశైవ లింగాయతు లింగబలిజలు ఉన్నారు కాబట్టి మరి ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో ఎంతో మంది 80 to 90% మీద ఉన్నారు, పేదవారు ఉన్నారు కాబట్టి వారికి అన్ని రకాలుగా ఆర్థికంగా మరి ప్రభుత్వం పరంగా చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాల్లో వీరికి లాభం చేకూరే విధంగా మరి ఈ కార్యక్రమం ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. ఈ జీవో రావడం వల్ల ఇప్పటికే ఎంతో వెనుకబడినటువంటి ఈ కులాన్ని ఒక మంచి స్థాయిలో తీసుకుపోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకా మా లింగబలిజ మరి లింగాయత్ లింగబలిజ సంఘం ఎప్పటి నుంచో అంటే గత 20-25 సంవత్సరాల నుంచి మేము కావాలని అడుగుతా ఉన్నాం. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి ఎన్నో రిప్రజెంటేషన్స్ ఇచ్చినాము. ఓబీసీ కావాలని అడుగుతా ఉన్నాం. బిల్డింగ్ మరి మాకు మరి బసవభవన్ కావాలని కూడా అడుగుతా ఉన్నాం. అందులో భాగంగా స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ కావాలని కూడా అడిగినప్పుడు మరి మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు వారు ఇనిషియేట్ తీసుకొని ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయి మాకు ఈ యొక్క జీవోని ఇప్పించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంకా మాకు రావాల్సిన ఇంకా చాలా ఉన్నాయి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కావాలా, సెంట్రల్ గవర్నమెంట్లో ఓబీసీ రావాలా, మా పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఐపీసీ, ఐఏఎస్, ఐఏఎస్లో మరి నాడు ఓబీసీ కొరకు గత 2 సంవత్సరాల నుంచి ఎన్నోసార్లు ధర్నా చేసినాం ఢిల్లీలో. మా గౌరవ అధ్యక్షుడు ఈశ్వరప్ప గారు, మిగతా పెద్దలందరూ చాలా మంది కష్టపడి అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రయత్నం 10 సంవత్సరాలు చేస్తూ ఉన్నాం. అది కూడా అతి త్వరలో వస్తుందని ఈ సందర్భంగా ఆశిస్తూ ఉన్నాం. శివగారు గారు, మరి ఇంకా మొన్ననే మేము సెంట్రల్ అప్గ్రేడ్ చేసుకున్నాం. ఎందుకు చేసుకున్నామంటే ఈ యొక్క కమిటీ స్ట్రెంగ్త్గా ఉండాలా. రాష్ట్రంలో 108 మంది కార్యవర్గ సభ్యులు ఉండి మరి అన్ని జిల్లాల కమిటీలు ఉన్నటువంటి ఏ సంఘం కూడా ఇంత స్ట్రెంగ్త్గా లేదని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మాకు అన్ని రకాలుగా ఆర్ కృష్ణయ్య గారు కూడా రాజ్యసభ సభ్యులు మాకు సహకరిస్తూ ఉన్నారు. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంకా ఏదన్నా మా బాధ్యతగా ప్రభుత్వానికి మేము కృతజ్ఞత భావంగా మరి ఈ కార్యక్రమం నిర్వహించాలనే ఉద్దేశంతో ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాం. జై బసవ.
రాష్ట్ర అధ్యక్షులు, ఇప్పుడే కార్యక్రమానికి విచ్చేసినటువంటి సెంట్రల్ కమిటీ సభ్యులు శెట్టి శివన్న గారిని స్వాగతం పలుకుతూ, ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు వారి చేతుల మీదుగా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవోని ఆవిష్కరించి ప్రజల మీద సందర్భం ఉంది కాబట్టి జీవోను ఆవిష్కరించమని.